ఇప్పుడు ఒక కేసీఆర్తో సమానంగా పనిచేసిన వ్యక్తిగా కేసీఆర్కు ఏం సూచన చేయదలుచుకుంటున్నావు పార్టీని కాపాడుకోవాలంటే?
పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీని రద్దు చేస్తే మంచిగుండనే సూచనలు కూడా చేసిందట. ఆనాడున్న నాయకులు ఎవరైతున్నారో స్వార్థంతో రద్దు చేయలేదు. తెలంగాణ అంశం కూడా తెలంగాణ సాధించిన అంతకంటే గొప్ప చరిత్ర ఏం కావాలి?
అవును.
అచ్చా, నువ్వు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నావు, చేయలే, నువ్వే ముఖ్యమంత్రి చేసినావు, నువ్వు ఊకుంటేం బే, నా కొడుకు కావాలి, నా బిడ్డ కావాలనేటువంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? అందుకనే ప్రజలు నీ పార్టీని ఉంచరు. నువ్వు దాన్ని కాపాడుకున్నా కూడా ప్రజలు నీ పార్టీని ఉంచరు. నా కొడుకు ఏదైతే ధనం కావాలనో, నా కొడుకు ఏదైతే ఇది కావాలనుకుంటానో గది మాత్రం ఉంటూ ఉంటుంది కావచ్చు, లేకపోతే అది కూడా పోతుంది. ఎందుకంటే ధనం అనేది ఒక్క దగ్గర స్థిరంగా ఉండదు. ఇది కేసీఆర్ కూడా ఎరికే. మరి కేసీఆర్కి ఎరికిన శాస్త్రం కానీ లేకపోతే నడవడి కానీ హిస్టరీ కానీ దాదాపు అటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఈ స్టేజ్లో అంటే నువ్వు ఒక సహచరునిగా అంటే కలిసి పనిచేసిన వాడు ఏం సూచన చేయదలుచుకు ఇటు కేటీఆర్ విషయంలో కానీ, కవిత విషయంలో కానీ, కేసీఆర్ విషయంలో ఏ ఎలాంటి సూచన చేయదలుచుకున్నావు కేసీఆర్?
ఒకవేళ కేసీఆర్కు ఇప్పటికైనా నిజాయితీ ఉంటే, నేను తెలంగాణ తెచ్చిన, నేను పది సంవత్సరాలు పరిపాలించి, నేను అనుకున్నవి కొన్ని చేసినా కొన్ని చేయలేకపోయినా, నేను నా కుటుంబం విడ్రా అవుతాను అని చెప్తే మంచిది.
అంతే, రాజకీయాల నుంచి
నేను నా కుటుంబం రాజకీయాల నుంచి నేను విడ్రా అవుతాను, ఎందుకంటే ఈ తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఇట్లా ఇట్లా గుర్తుంచుకుంటే చాలు అంటే ఆయన మహాత్ముడు అయితే, లేకపోతే ఆయన చరిత్ర అనుకున్నంత మంచిగుండదు.
ఓకే okay thank you thank you అన్న.